వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీదా రవిచంద్ర గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కొల్లు రవీంద్రన్న నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
సార్, బీసీ సంక్షేమ కమిటీ చైర్మన్గా ఎన్నికైనందుకు రవిచంద్ర గారికి మీ విషయం.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొట్టమొదటి నుంచి రాష్ట్రంలో బీసీల పక్షాన కానీ, ముఖ్యంగా యువత అధ్యక్షుడిగా వారు చేసినటువంటి చొరవతో మాలాంటి నాయకులు మేమందరం కూడా మరి ముందుకు రావడం జరిగింది. ఆ రోజున వారి స్ఫూర్తితో మేము ముందుకెళ్తున్నాం. అలాగే బీసీల గతంలో నేను బీసీ కమిటీకి నేను ప్రెసిడెంట్గా వర్క్ చేసినప్పుడు కూడా మరి బీదా గారి సలహాలు సూచనలు మేము నిరంతరం ఆయన చెప్తా ఉండేవాళ్ళు. డెఫినెట్గా వారి నాయకత్వంలో బీసీ వర్గాలకి తప్పకుండా న్యాయం జరుగుద్దని చెప్పి భావిస్తా ఉన్నాం. మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరింత అందరం కూడా కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడితనం పోగొట్టే విధంగా వర్క్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి బీదా రవిచంద్ర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.